పశ్చిమగోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం అత్తిలి గ్రామంలో మే 1న పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మరియు తణుకు నియోజకవర్గం ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ ఒక్కరోజులోనే 90% పెన్షన్లు పంపిణీ చేశామన్నారు. వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఇలాగా పెన్షన్ పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని కలెక్టర్ నాగరాణి అన్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మే 1 పెన్షన్స్ గౌరవ సీఎం గారు మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకి ప్రతి నెల మొదటి రోజే పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే అందులో భాగంగా ఈరోజు అత్తిలి టౌన్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వృద్ధులకి, విడోస్కి, బెడ్ రిడెన్ పేషెంట్స్కి అందరికీ కూడా స్థానిక శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారితో కలిపి ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులందరితో కలిపి పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇక్కడ తణుకు కాన్స్టిట్యున్సీ మొత్తం మీద 36,000 పెన్షన్స్ ఉన్నాయి. అత్తిలి టౌన్లో 2,500 పెన్షన్స్ ఉన్నాయి. 1,05,00,000 రూపాయలు పంచడం జరిగింది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 50% పెన్షన్స్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా సక్రమంగా పంచడానికి ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా చర్యలు తీసుకుంటున్నాము. Thank you.
అమ్మ ఒకసారి.